ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా ఏపీజేయు జిల్లా గౌరవ అధ్యక్షులు నరసింహమూర్తి, జిల్లా అధ్యక్షులు నందవరం శ్రీనివాసులు ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ రాజకుమారి గనియాకు జర్నలిస్టులు సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అక్రిడేషన్ కమిటీలో ఏపీజేయు నాయకులకు ప్రాధాన్యత కల్పించాలని, జర్నలిస్టులకు బీమా, పెన్షన్ సౌకర్యాలు కల్పించాలని, నివాస స్థలాలు మంజూరు చేసి ప్రభుత్వ పరంగా గృహ నిర్మాణం చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ నాయకులు కలెక్టర్ను కోరారు. కలెక్టర్ రాజకుమారి గనియా సానుకూలంగా స్పందించి మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఖచ్చితంగా నెరవేరే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏపీజేయు నంద్యాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నందవరం శ్రీనివాసులు, సీఎం నాగేంద్రులు మాట్లాడుతూ దీర్ఘకాలికంగా నెలకొన్న జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం స్పందించాలన్నారు. ముఖ్యంగా నంద్యాలలో ప్రెస్ క్లబ్ ఏర్పాటుపై స్థానిక శాసనసభ్యులు గతంలో హామీనిచ్చారని, దాని అమలు దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే స్థానిక అడ్వైజర్ కమిటీలలో అర్హత కలిగిన జర్నలిస్టులకు అవకాశం కల్పించాలన్నారు. జిల్లా ఉపాధ్యక్షులు మరియదాస్ రామన్న యాదవ్లు మాట్లాడుతూ వృత్తిరీత్యా జర్నలిస్టులు క్షేత్రస్థాయిలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, ఆయా సమస్యల పరిష్కారానికి మీడియా కమిషన్ను ఏర్పాటు చేయాలన్నారు. జర్నలిస్టుల న్యాయమైన కోరికలను ప్రభుత్వం పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో జిల్లా కోశాధికారి అబ్దుల్ మజీద్, జిల్లా కార్యదర్శి శివశంకర్, ప్రేమ్ కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాక్షి కరీం, జాకోబ్, అజీ సలీం, ఖాజా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు ఐదు జర్నలిస్టుల దినోత్సవం, అంటే ఆ కోరికల దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏమంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల పైన జరిగే దాడులు అయితేనేమి, అక్రిడేషన్ అయితేంది, జర్నలిస్టులకు రావాల్సిన హక్కులపై వాటన్నిటినీ సాధించుకోవాలని కోరుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేలా ఒక మెమోరాండం తయారు చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో. కాబట్టి కలెక్టర్ గారు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీ మీపై మీరు కోరినటువంటి కోరికలను ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, ధన్యవాదాలు.
రైట్.
అందరికీ నమస్కారం. ఏపీజేయు అంటే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ గౌరవాధ్యక్షులుగా నా పేరు నరసింహమూర్తి. ఈరోజు విలేకరుల దినోత్సవం కాబట్టి కలెక్టర్ గారిని కలిసి వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా అక్రిడేషన్ కార్డులు గవర్న పోయిన గవర్నమెంట్ కూడాను ఇవ్వకుండా పదే పదే వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ వాళ్ళ కాలపరిమితి అంతా అయిపోగొట్టుకున్నారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మనకు వస్తాయి అనుకుని చేస్తే, కానీ వీళ్ళు కూడా దాట వేస్తున్నారు. దాటవేతారు పనికిరావు. ఎందుకంటే విలేకరులు నాలుగో స్తంభం లాంటి వారు కాబట్టి వీళ్లకు కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేసి, అలాగే సీనియర్ విలేకరులకు పెన్షన్ కూడా ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుంది. అలాగే విలేకరులలో చాలా మంది పేదవారు ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు జరగకుండా కూడా చాలా కష్టపడుతున్నారు. కాకపోతే వార్తలు సేకరించడానికి మాత్రం చాలా కష్టపడి సేకరిస్తున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్లకు రావాల్సినటువంటి హక్కులు అన్ని కూడాను ఈ ప్రభుత్వాలు కనుమరుగు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడాను సొంత ఇల్లు, ఇంటి స్థలం కానీ ఇంటి ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ కూడా చేయూతనివ్వాలని, అలాగే స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలకు ఉచిత వై ఉచిత విద్య అందిస్తే కూడా బాగుంటుంది. విలేకరుల యొక్క పిల్లలకు ఉచిత విద్యను అందిస్తే కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ కలెక్టర్ గారు సానుకూలంగానే చేశారు. Thank you.